CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ప్రేమ వివాహం చేసుకున్న తమకు పెద్దల నుంచి రక్షణ కల్పించాలని చౌడేపల్లి మండలం బీర్జేపల్లికి చెందిన అనూహ్య, చిట్టిరెడ్డిపల్లికి చెందిన వంశీ తెలిపారు. చిత్తూరు ప్రెస్క్లబ్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ప్రేమ జంట జిల్లా పోలీస్ ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అనూహ్య మాట్లాడుతూ తాను వంశీని గత 7 ఏళ్లుగా ప్రేమిస్తున్నానని, కులాలు వేరు కావడంతో మా తల్లిదండ్రులు వివాహానికి అంగీకరించలేదని చెప్పారు. దీంతో మా ఇద్దరి ఇష్టపూర్వకంగా తనని ఇద్దరం వివాహం చేసుకున్నామని చెప్పారు. తమ ప్రాణాలకి ఎటువంటి అపాయం కలగకుండా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి తమకు రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
తన పేరు అనూహ్య, మా చౌడేపల్లి, చిత్తూరు జిల్లా. మేము 7 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మాది తక్కువ కులం అని వాళ్ళ ఇంట్లో మా లవ్ ప్రేమ పెళ్ళి అనుమతించలేదు. అందుకని వాళ్ళ ఇంట్లో సంబంధం చూడడం వల్ల మేము పారిపోయి పెళ్లి చేసుకున్నాం. మా వాళ్ళ వల్ల, వాళ్ళ అమ్మ వాళ్ళ పేరెంట్స్ వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. చంపేస్తామని ప్రాణభయం ఉంది. అందుకని మీకు విన్నవించుకుంటున్నాం.
తన పేరు వంశీ. మేమిద్దరు 7 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాము. మా ఇంట్లో వాళ్ళకి మేమిద్దరం ఇష్టపడడం నచ్చట్లేదు. తనది తక్కువ కులమని మా పెళ్ళికి అంగీకరించట్లేదు. అందుకని మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాము.
ఎప్పుడు పెళ్లి చేసుకున్నారమ్మా?
నిన్న.